హాయ్ ఫ్రెండ్స్, ఇది బొలెరో మ్యాక్స్ పికప్. ఇలా న్యూ మోడల్ అండి, H D two point zero L. మామూలుగా ఇంతకుముందు one point seven, one point five, one point three max truck, pickup, F B రకరకాలుగా బండ్లు వచ్చినాయి బొలెరోలో మహీంద్రా కంపెనీలో. సో ఇప్పుడు అప్డేట్ వర్షన్ అండి టూ పాయింట్ జీరో ఎల్. దీని బాక్స్ వచ్చేసి ఇంతకుముందు eight point zero, nine point zero feet length తోటి వచ్చేదండి. సో ఇప్పుడు వచ్చేసి టెన్ పాయింట్ జీరో లెంత్ తోటి వచ్చింది. ఇది హెవీ బండి, హెవీ వెహికల్. సో ఇది బండికి మనము బాడీ దింపాము, బాడీ కట్టాలి ఉన్నది. సో దానికోసం బాడీ దింపి మన ప్లాట్ఫామ్ కింద ఇలా ఛానల్ వేసాము, ఛానల్ వేసాము. మధ్య మధ్యలో యాంగ్లర్లు సపోర్ట్ చేయడం కూడా జరిగింది. కంప్లీట్ వెల్డింగ్ అనేది అయిపోయిందండి. దీని కింద మనం బ్లాక్ పెయింట్ రస్ట్ రాకుండా డాంబర్ పెయింట్ అనేది ఉంటుంది, ఆ డాంబర్ పెయింట్ కూడా వేయడం జరుగుతుందండి. సో ఎవరైనా మీ బండ్లు ఎవరికైనా బాడీ కట్టే ఆసక్తి ఉన్నట్టయితే మా నెంబర్కి కాల్ చేయండి, eight one zero six nine zero three four eight zero. అదే కాకుండా స్పెసిఫికేషన్గా బంపరు కూడా చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇంకా వర్క్ ఉందండి. ఇది మామూలుగా లైట్స్ పెట్టుకోవచ్చు, పైన హార్న్లు పెట్టుకోవచ్చు, కలర్ వేస్తే దీనికి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కమర్షియల్ వెహికల్ కాబట్టి పబ్లిక్లో అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరికైనా తాకినా కానీ కూడా ఆ ముందర బంపరు, కంపెనీ బంపరు సేఫ్టీ కోసం బంపర్ వేయించుకుంటారండి. అది కూడా మనం ఛానల్ తోటి వేసాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మాది వచ్చి వరంగల్ ఆటోనగర్లో ఉంటుందండి షాపు. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి, షేర్ చేయండి.